హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు నా కూతురు స్వీట్ అడిగిందనమాట. తన మాటల్లోనే తనకు ఏం కావాలి స్వీట్ అన్నది చిన్న చిన్న ముద్దుగా చెప్తుంటే చాలా సంతోషం అనిపించింది. ఇంకా పిల్లలు అడిగిన తర్వాత మనం చేయకుండా ఉంటామా? తనేం అడిగింది, నేనేం చేశానన్నది చూసేయండి.
చెప్తాను.
నీకేం స్వీట్ కావాలి?
ఒక బౌల్లో పాలేసి, మళ్ళా చిన్న నూడిల్స్ కలిపి,
ఓకే, చిన్న నూడిల్స్ కలిపి, ఓకే,
మళ్ళా జీడిపప్పులు వేయద్దు, అలానే ఉంచాలి. మళ్ళా వంట చేయాలి.
ఓకే,
అంతే.
ఆ స్వీటా చేసి పెట్టనా?
చిన్నప్పుడు చేస్తారు కదా.
ఆ స్వీట్ చేసి పెట్టనా నీకు?
ఆ, ఆ, ఆ.
నీకు ఆ స్వీట్ అంటే ఇష్టమా? చేయనా? Yeah, let's make it. తను అడిగింది అయితే సేమియా అండి. తనకి చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం అనమాట. తన కోసం ఈరోజు నా స్టైల్లో సేమియా ఎలా చేస్తున్నానని చూపిస్తానండి. పిల్లల కోసం కాబట్టి నేను కాస్త నెయ్యి ఎక్కువగానే వాడుకుంటున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్లో ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్న తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న జీడిపప్పు అలాగే బాదం కూడా వేయించుకుంటున్నానండి. యాక్చువల్గా నా కూతురు అయితే వద్దునింది, కానీ తనతో పాటుగా మా వారు కూడా తింటారు. వారికి కూడా చాలా ఇష్టం అనమాట సేమియా. అందుకని తన కోసం అయితే ఇలా నట్స్ అయితే ముందుగా నెయ్యిలో వేయించి, అలాగే వాటితో పాటుగా కిస్మిస్ని కూడా నేను వేయించి అన్నీ పక్కన పెట్టేసుకున్నానండి. ఇక్కడ మీకు కాజు, బాదం, కిస్మిస్ కావాలంటే పిస్తా పప్పు, మన పంప్కిన్ సీడ్స్ కూడా వాడుకోవచ్చు. నేనైతే ఓన్లీ 3 వాడాను. తర్వాత ఒక 3/4 కప్పు సేమియాని అదే నెయ్యిలో మంచిగా ఎర్రగా వేయించుకున్నానండి. మీరు కావాలంటే రోస్టెడ్ది కూడా తీసుకోవచ్చు. నేను నార్మల్ది తీసుకొని దాన్ని మంచిగా నెయ్యిలో వేయించుకున్నానండి. రంగు మారిన తర్వాత తీసి వేరొక బౌల్లో వేసేసుకున్నాను. ఇప్పుడు అదే బౌల్లోకి నేను 3/4 కప్పు సేమియాని తీసుకున్నాను కాబట్టి దానికి డబుల్ క్వాంటిటీలో అంటే 1.5 కప్పు వరకు నేను వాటర్ని అయితే వేడి చేసుకుంటున్నానండి. వాటర్ కొద్దిగా వేడైన తర్వాత సేమ్ క్వాంటిటీలో 3/4 కప్పు నేను చక్కెర అయితే యాడ్ చేసుకుంటున్నాను. చాలామంది ఇలా వాటర్లో సేమియా ఉడికించిన తర్వాత చక్కెర వేస్తారు, కానీ ఇలా నేనైతే వాటర్లో చక్కెర వేసి కరిగిన తర్వాత సేమియా వేసి ఉడికిస్తానండి. అలా ఉడికేయడం వల్ల మంచిగా పొడి పొడిగా అవుతుందనమాట. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ పద్ధతిలో ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఇలా ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసి స్టవ్ని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ పెట్టారంటే చాలా బాగా వస్తుంది సేమియా అయితే. చూసారా ఎంత విడివిడిగా ఉంది అని. వాటర్లో ముందుగా ఉడికేస్తే కొద్దిగా అతుక్కుంటుందనమాట. అలా కాకుండా ఇలా నీళ్ళల్లో చక్కెర కరిగాక మనం సేమియాని వేసుకొని ఉడికించుకొని కాస్త యాలకుల పొడి అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న నట్స్ని కూడా ఇందులో వేసేసి మంచిగా కలిపేసేయాలండి.
కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే చూసారా ఎంత బాగా అయ్యింది అని. ఇలా ఒక 10 నిమిషాల వరకు ఇది చల్లారిన తర్వాత మనం తినే ముందు మాత్రమే నేను పాలను కలుపుకుంటానన్నమాట. మిగిలిన క్వాంటిటీ ఏదైతే సేమియా చేసి పెట్టుకున్నానో దాన్ని విడిగా ఇంకొక బౌల్లో తీసి పెట్టుకుంటున్నానండి. అలా తీసుకోవడం వల్ల మనం ఎప్పుడైతే సేమియా చేసుకుంటామో అప్పుడే పాలను వేడి చేసి అందులో వేసేసి సర్వ్ చేసేస్తే నిజంగా చాలా బాగుంటుంది. ఇలా కూడా మీరు ట్రై చేయండి. నేను ఈ బౌల్లో పెట్టింది తీసి పక్కన పెట్టేసి స్టవ్ పైన ఉన్న కడాయిలోకి సరిపడన్ని పాలు ఒకటికి ఒకటి లాగా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను ముప్పావు కప్పు సేమియాను వేసుకున్నాను కాబట్టి నేను ఇక్కడ ముప్పావు కప్పు సేమియాని తీసుకున్నాను. అందులో నుంచి సగం క్వాంటిటీ తీసాను కాబట్టి దానికి సరిపడా పాలని మంచి చిక్కటి క్రీమ్ మిల్క్ నేను ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసి మంచిగా కలిపేసి ఒక 2 నిమిషాల తర్వాత నేనైతే పాపకి వేడివేడిగా సర్వ్ చేశాను. తను ఊదుకుంటూ అయినా తినేసింది. పిల్లలు అడిగినప్పుడు మనం చేసి పెడితే నిజంగా హ్యాపీనెస్ డిఫరెంట్గా ఉంటుంది. అలాగే వాళ్ళకు కూడా మనం చేసి పెట్టామన్న సంతోషం కూడా ఉంటుంది. చూసారు ఎంత బాగా అయ్యింది అని. మీరు కూడా ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. చాలామందికి సేమియా రెసిపీ తెలుసు, అయినా కూడా నేను చూపిస్తున్నాను. నా పిల్లలకి ఈ విధంగా అయితే ఇష్టం కాబట్టి వాళ్ళకి నచ్చినట్టుగా నేను చేసి నా కూతురికైతే ఇచ్చానమాట. చాలా సంతోషంగా హ్యాపీగా తనైతే తినింది.
Come అని కానీ కానీ అని కమ్ కమ్ మంచి కుసమై.
దిష్టి మాత్రం పెట్టకండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.
బాగుందా? You want eat? Okay.
I am properly.
You sit properly.
Yes, the mobile is
కాలుతుంది, కేర్ఫుల్. డాడీని తినిపించమంటావా?
అదులే, ఇక్కడ ఉండని.
ఇక్కడ
5 నిమిషాల చెల్లకి.
యమ్మీ.
చిన్నప్పుడు చేశాడు కదా.
Eat, eat.
Water.
Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ని నాకు అందించండి.
Yummy.
Thanks for watching. Please subscribe. And మా క్యూటీకి అయితే బాగా నచ్చేసింది స్వీట్, మీకు కూడా.
Smile.